రైతులు పంట సాగులో మెలకువలు పాటిస్తే మేలైన దిగుబడులు పొందవచ్చని సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ క్యాడం లింగమూర్తి సూచించారు. బుధవారం హుస్నాబాద్ రైతు వేదికలో ఆహార భద్రత పథకంలో భాగంగా రైతులకు ఎల్ఆర్జీ ఫిఫ్టీ టూ కంది విత్తనాలను ఉచితంగా పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ ఈ విత్తనాలు ఎండ తెగుళ్లను తట్టుకుంటాయని, అధిక దిగుబడులు పొందవచ్చని చెప్పారు. విత్తనాలను ఏకపంటంగా లేదా పొలం గట్లపై వేసుకోవచ్చు అని సూచించారు. ఈ కార్యక్రమంలో single window chairman Bulisetti Shivaiah, market committee chairman Kandi Tirupati Reddy, vice chairman Banka Chandu, single window vice chairman Ailaiah, market committee డైరెక్టర్లు, సింగిల్ విండో డైరెక్టర్లు, ఏవో, ఏఈఓలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఐదు మందికి మన పదిహేడు గ్రామాలు హుస్నాబాద్ కూడా పద్దెనిమిది గ్రామాలు మన మండలంలో ఒక్కొక్కరకు ఎకరానికి నాలుగు కిలోల చొప్పున ఎర్ర కందులు ఇచ్చింది. వీటిని తీసుకుపోయి మీరు మంచిగా వందకు వంద శాతం నన్ను కూడా నేను మేడం అడిగింది, మీరు కూడా నాకు పది పన్నెండు ఎకరాలు ఉంది కానీ నేను వ్యవసాయం చేస్తలేను. వ్యవసాయం చేసిన సంవత్సరం అనుకోకుండా యాక్చువల్ మనం చెందన్నట్టు వ్యవసాయాన్ని చాలా ఆధునీకరణ, ఆ తర్వాత వాణిజ్యపరంగా మనం ఎట్లా చేయగలుగుతాం అనేది ఆలోచించాలి. ఈ ప్రాంతంలో పక్కనే ములకనూరు ఉంది. ములకనూరులో చాలామంది వ్యవసాయం లాభసాటిగా చేస్తారు. ఎన్నో ఆశలు పెట్టుకున్న ప్రభుత్వానికి మీరు పండించిన పంట మీకు గిట్టుబాటు ధర రావాలి. గిట్టుబాటు ధర వచ్చే వరకే మీరు మీ కష్టానికి తగ్గ ఫలితం కోరుకుంటారు. అది కొన్న తర్వాత అది మన అందరిది జాతీయది కాబట్టి మీకు ఎప్పుడు నష్టం కలగద్దని ఏ ఈ ప్రభుత్వం వస్తుంది.
ఇచ్చేది అంతేనా? రకాల ప్యాడ్ కూడా ఇవ్వడం కూడా కొంతమంది రైతులను ఎంపిక చేసి ఇవ్వడం జరిగింది. ఇవి కూడా అట్లానే విత్తనం కొన్ని కెమికల్స్ కూడా బెల్లం తర్వాత ఇతరత్ర అవి ఇస్తారు. అవి ఎట్లా నాటాలనే దాన్ని అవి కలిపి మరి ఎండబెట్టిన తర్వాత మళ్ళీ మనం పుష్ప అంటే పత్తి కానీ మక్క కానీ పజ్జొన్నలు కానీ ఇతరత్ర పంటలల్లో ఇవి సాళ్ళు వేసుకొని వాటికి మనం వేసిన నుంచి మరి డేటు అంటే ఒక షీట్ తయారు చేసి అవి మొలుపు ఎలా మొలిచినాయి, దానికి ఏ పురుగు వస్తుంది, దానికి ఏ మందు కొట్టాలి, మళ్ళీ దానికి వాతావరణం కూడా అనుకూలించినప్పుడు మరి బొంత పురుగు అట్లాంటి తర్వాత వర్షాలు పడితే మరి వేరే రకంగా పురుగులు వచ్చినప్పుడు పెస్టిసైడ్స్ ఏం కొట్టాలనే దానికి వ్యవసాయ అధికారులు మరి సూచన సలహాలు ఇస్తారు. దీని అధిక దిగుబడి పొందడానికి రేపు మళ్ళీ మా వర్షాకాలంలో కూడా మీ దగ్గర తీసుకునే విధంగా మరి మీరంతా అధిక దిగుబడి పండించి రైతు సోదరులందరికీ కూడా మీ ద్వారా ఇస్తే బాగుంటుందని అప్పుడు కూడా మీ సలహాలు సూచనలు కూడా మరి ఈ రైతు వేదిక ద్వారా అందరికీ చెప్పించి.
ఈ వెదర్కు అనుకూలంగా ఉంటుందా లేదని వాళ్ళు రీసెర్చ్ కోసం మనకి ఇక్కడికి పంపడం జరిగింది. దానిలో మనం అందరం ఇక్కడ ఎవరైతే ఉత్తమ రైతులు ఉన్నారో వాళ్ళు గుర్తించారు. గతంలో కూడా కంది సాగులో వాళ్ళు మెలకువలు ఉన్నాయి కాబట్టి ఈ పంట కూడా అంత విధంగా అదే విధంగా ఇటు ఉత్పత్తి అంటే వాటి దిగుబడి రావాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో తీసుకురావాలంటే వాళ్ళకి ఇవ్వాలని వాళ్ళు కొంతమందిని సూచించడం కూడా జరిగింది. వారు ఖచ్చితంగా ఈ వీటిని తీసుకెళ్ళి, ఈ విత్తనాలను తీసుకెళ్ళి వీళ్ళు ఇప్పుడు మనకు కెమికల్ కూడా దాంట్లో విత్తన శుద్ధి కోసం ఏ పురుగు రాకుండా ఎలాంటి లేకపోతే ఇప్పుడు పెద్దగా మనకు ఆ విధంగా వాటిని శుద్ధి చేసుకొని వాటి నాటి వాటి ఏ యూరియా ఎట్లా వాడుతున్నామో ఎప్పుడప్పుడు ఇప్పుడు అధికారులు కూడా మనకు ఏవో గారు ఏవో గారు కూడా వాళ్ళ పరిశీలనలో అంటే వారు అప్పుడప్పుడు అబ్జర్వేషన్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళ మెలకువలు తెలుసుకుంటూనే మనం వాటిని ఎక్కువ పంట దిగుబడి చేసే విధంగా మీరు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. దానిలో భాగంగానే.
పత్తి సాలల్లో నాలుగు సార్లకు ఒకసారి చొప్పున వేసుకోవడం అయితేనేమి, లేకపోతే పత్తి చేను చుట్టూ ఏవైతే గడ్డలు మనం వచ్చేసి చుట్టూ ఒడ్లు పోసుకుంటాం, ఒడ్ల చుట్టూ అయితేనేమి ఈ కంది గింజలు నాటుకోవాలి. తీసుకుపోయి ఏదో అట్టు మీద వేసుకోవడమో లేకపోతే పప్పు చేసుకోవడం కోసం కాదు. దయచేసి రైతులుగా మనం వచ్చేసి ఈ గింజలు తీసుకొని పోయి పంటగా వేసి అందులో నుంచి వచ్చిన గింజలను మళ్ళీ మేము వచ్చేసి ఇగో ఆనాడు మేము తీసుకుపోయిన ఐదు కిలోల గింజలు ఇవాళ ఐదు క్వింటాలుగా తీసుకొచ్చినామని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతులందరూ చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. అలాంటప్పుడే రైతులకు రైతుల మీద ప్రభుత్వానికి ఒక నమ్మకం అనేది కలిగించాలి అని అంటే దాన్ని మనం ముందు వరుసలో ఉండి ఈ ప్రాంతంలో ఎక్కువగా ఈ కంది గింజలు తీసుకెళ్ళి మనం వచ్చేసి ఎక్కువగా పంట తీసే దిశగా మన ఆలోచన ఉండాలి.